పేరు గొప్ప ఊరు దిబ్బ. మాటలు చెప్పమంటే పొద్దుకిందాక పోయినంత పొడుగు చెప్తాం, కానీ చేతలేవురా అంటే చేస్తామని చెప్పినాం కానీ చేస్తామా? చేసినట్టు మా ఇంట వంట లేదు, అసలు మా చరిత్ర ఏందనుకుంటున్నారు అని ఇంకో కథ మొదలు పెడతారు. నోరు తెరిస్తే సారు బంగారు తల్లి అంటారు, సిరిగల్ల తల్లులు అంటారు, కోటీశ్వర్లు, మీకేంది పోరి లచ్చిందేవి కళ అని ఉబ్బిస్తారు. తీరా అసలు ముచ్చటకొచ్చేసరికి ఎట్లుంటదంటే ఇగో గిట్లుంటది.
కన్న తల్లికి బువ్వ పెట్టలేనోడు సవితి తల్లికి బంగారు గాజులు చేయిస్తాడట అని తెలంగాణలో ఒక శాస్త్రం ఉంటది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సర్కారు చేసే శాస్త్రాలు సుతం అచ్చం గట్లనే ఉన్నాయనుకో రాదురి. పేరుకేమో మాది ఇందిరమ్మ రాజ్యం అంటారు, ప్రజాపాలన చేస్తున్నామని గప్పాలే కొట్టుకుంటారు, ప్రజాప్రభుత్వం అని వాళ్లకు వాళ్ళే జబ్బలు చరుచుకుంటారు. కానీ చేసేది మొత్తం జనాల ఈపులు వలగొట్టే పాలననే. 6 గ్యారంటీలని చెప్పి 5ంటిని తీసేసి అటక మీద పెట్టిర్రు. రోజు చెప్తుంటారు కదా మహిళా సాధికారత అని. గా ఒక్కటి చెప్పుకునేటందుకు మహాలక్ష్మి పేరు మీద ఆడోళ్లకు ఫ్రీ బస్ ఒక్కటి అమలు చేస్తున్నారు. ఏ అక్కడికి రాదు, సక్కరకు రానిగా ఫ్రీ బస్ ఎందుకు మాకు అని జనాలే పొట్టు పొట్టు తిడుతున్నారు. ఇక అసలు ముచ్చటకొస్తే నిన్న వరంగల్లో పెట్టిన విజయోత్సవ సభలో మాట్లాడుకుంటా సీఎం సారు మినిస్టర్లతో సహా మాట్లాడినోళ్ళందరూ ఏమన్నారు? మేం మహిళలకు పెద్ద పీట వేస్తున్నాం, వాళ్ళను తొందరలోనే కోటీశ్వర్లను చేస్తాం అన్నారు. ఇంతకీ పెద్ద పీట వేసుడంటే ఏంటిదో జర చెప్పరాదురి సార్లు. అయ్యో అగో షెయిపాటి పాలనకు ఏడాదైన సందర్భంగా జరుపుతున్న విజయోత్సవాల సభల మహిళలను గౌరవిస్తున్న తీరు చూడురుల్లా. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత గౌరవం, ఎంత సాధికారత, ఏడ దొరకదు కావచ్చు గింతగనం సాధికారత. కాంగ్రెస్ పార్టీ ఏలువాడిలా తెలంగాణల మహిళా సాధికారత ఎట్లున్నదంటే పోటీ పరీక్షలు రాసే ఆడపిల్లలు, నిరుద్యోగులు కొలువులు కావాలని రోడ్ల మీద ధర్నాలు చేస్తే వాళ్ళ బట్టలు చినిగిపోతున్నా సుతం పట్టించుకోకుండా గుంజుకపోయిర్రు. డిఎస్సి పరీక్షలు రాసే మహిళా అభ్యర్థులు శాంతియుతంగా రాస్తారోకో చేస్తుంటే వాళ్ళను చీకట్ల తీసుకుపోయి సిటీ కాలేజ్ గ్రౌండ్ లో పెట్టి ఎలుగు కూడా లేకుండా లైట్లు బంద్ చేస్తారా? అవతలికి పోదామంటే సుతం టాయిలెట్లు లేకుండా గేట్లకు తాళం వేసిర్రు. గిదే కావచ్చు రేవంత్ సారు సర్కారు అమలు చేస్తున్న మహిళా సాధికారత. అంతెందుకు, మీ చుట్టూ ఒక కంచుకోట లెక్క నిలబడి మిమ్మల్ని కాపాడే పోలీస్ అన్నల ఇంట్లోళ్ళు, అందులో పొట్టతోటి ఉన్నోళ్ళు సుతం ఉన్నారు. వాళ్ళంతా రోడ్ల మీదకొచ్చి ఏ పోలీస్ విధానం అమలు చేయాలని ధర్నాలు చేస్తే వాళ్ళను గొర్ర గొర్ర గుంజుకపోయి పోలీస్ వ్యాన్లలో ఎక్కిచ్చిర్రు. ఇది పోలీస్ అన్నల భార్యలకు ఇచ్చే అత్యంత గౌరవప్రదమైన సాధికారత కావచ్చు. లంబాడి ఆడిబిడ్డల ఒంటి మీద ఏడ పడితే ఆడ చేతులేసిర్రు. వారం 10 దినాల సంధి వాళ్ళు లొల్లి లొల్లి చేస్తూనే ఉన్నారు. షెయి పార్టీ ఏలువడిలా మహిళలకు దొరికే సాధికారత. అంతెందుకు, మొన్న ఓట్లప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన మహిళా సంఘాలు, ప్రజా సంఘాల మహిళా లీడర్లను సుతం లగిచెర్లకు పోనీయకుండా ఆపేసిర్రు. వాళ్ళను సుతం అడ్డగోలుగా గుంజితే వాళ్ళ డ్రెస్సులు సుతం చినిగిపోయినాయి. ఇదే కావచ్చు కాంగ్రెస్ మార్క్ మహిళా సాధికారత. మాది మహిళల ప్రభుత్వం అని, మేం మహిళల కోసమే పని చేస్తున్నాం, మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పుకునేది అంత ఊతదే అని మస్తు కోపమైతున్నారు అమ్మలక్కలు. అవుగాని మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పుకుంటున్నారు సరే, సార్లు ఇంతకి మీరు ఇస్తామన్న 2500 అని అడుగుతున్నారు. నెలకు 2500 ఇస్తే కోటీశ్వర్లు గానికే చాలా టైం పడుతుంది. ఒకటేసారి కోటి రూపాయలు వేస్తారేమో కావచ్చు. గిదేనేమో వినూత్న వింత పథకం, మహిళలను కోటీశ్వర్లు చేసే పథకం అని అనుకుంటున్నారు తెలంగాణల అమ్మలక్కలు.